పంచారామ క్షేత్రాల్లో ఒకటైన భీమేశ్వర స్వామి వారి దివ్య సన్నిధి ఆలయమంతా వర్ణమయ కాంతులు, మహాదేవునికి విశేష పూజలు. ఇటు సుబ్రహ్మణ్య స్వామి, కాలభైరవ స్వామి దేవతామూర్తుల అష్టాదశ శక్తిపీఠాలు సైతం భక్తుల పూజలతో కలకల్లాడుతున్న విశేషాలు చూద్దాం. కుమారరామ భీమేశ్వరుడు జటాజుట అలంకరణలో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా మహాదేవుడు సామర్లకోట పంచారామ క్షేత్రాల్లో ఒకటైన కుమారరామ భీమేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో ఈశ్వరుడు ఈ విధంగా జటాజుట అలంకరణలో దర్శనమిచ్చారు. ఏడాదిలో అతి తక్కువ సార్లు మాత్రమే మహాదేవుడు ఈ విధంగా దర్శనమిస్తాడు. సాక్షాత్తు పరమశివుడు కొలువైన ఈ దివ్యక్షేత్రం విశేష పుష్ప అలంకరణలో, జటాజుట అలంకరణలో ఇటు మహాదేవుడితో పాటు అమ్మవారు సైతం, బాలత్రిపుర సుందరి అమ్మవారి సైతం రజిత అలంకరణలో భక్తులను కటాక్షించారు. ప్రధానంగా స్వామివారి జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం, అదేవిధంగా స్వామివారికి ఎంతో ప్రీతిపాత్రమైన పుణ్యకాలాల్లో మాత్రమే ఈ విధంగా స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిస్తారు. రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా జటాజుట అలంకరణ అనేది ఆద్యంతం రమణీయంగా ఆలయ అర్చకులు, వేద పండితులు నిర్వహిస్తూ ఉంటారు. మనం చూస్తున్నాం శక్తిపీఠంకి సంబంధించి అమ్మవారు రజిత అలంకరణలో దేదీప్యమానంగా భక్తులను కటాక్షిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా లోకమంతా బాగుండాలని, పశుపక్షాదులు బాగుండాలని, రైతులంతా పాడి పాడి పంట పండి సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో మెలగాలనే ఒక సంకల్పంతో ఏడాదంతా బాగుండాలనే కార్యక్రమాలు నిర్వహిస్తారు. నిజానికి సంక్రాంతి అంటేనే ఒక రైతుల పండుగ. అటువంటి తరుణంలో వారికి సైతం మహాదేవుడు అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఇటువంటి కార్యక్రమాలు ఈ పంచారామ క్షేత్రం సామర్లకోటలో నిర్వహిస్తూ ఉంటారు. మనం చూస్తున్న విజువల్స్ లో అమ్మవారి దివ్యమంగళ స్వరూపానికి చూడచక్కగా అలంకరించి అర్చక స్వాములు ప్రత్యేక హారతులు అందజేస్తున్నారు. సాక్షాత్తు మహాదేవుడు అమ్మవారు ఇంత చక్కని అలంకరణలో దర్శనమివ్వడంతో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచే కాదు, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు సామర్లకోట కుమారరామ చాణుక్య భీమేశ్వర స్వామి దివ్య సన్నిధికి చేరుకుని మహాదేవుణ్ణి విశేష అలంకరణలో దర్శించి ఆధ్యాత్మిక పారవస్యం చెందారు.